రాళ్లు రెప్పలతో నరకప్రాయంగా రహదారి, గిరిజనులు ఆవేదన. Rajavommangi మండలం బర్తనాపల్లి పంచాయతీ అమిరేకులు గ్రామానికి వెళ్లాలి అంటే రాళ్లు రెప్పలతో రహదారి నరకప్రాయంగా మారిందని అమిరేకుల గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. నిత్యం Rajavommangi పిల్లలు చదువులు, నిత్యావసర సరుకుల కోసం అనారోగ్య బారిన పడిన ఆసుపత్రికి వెళ్లాలన్నా Rajavommangi చేరుకోవాలి. రాళ్లు రెప్పలతో కూడుకున్న రహదారి ప్రయాణం మరింత ప్రమాదంగా మారుతుంది. గత పది సంవత్సరాల నుండి అమిరేకుల గ్రామానికి మెటల్ వేశారు గాని రహదారి పూర్తి చేయలేకపోయారు. మారుమూలన ఉన్న గ్రామాలు అభివృద్ధి నోచుకోవడం లేదని గిరిజన ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. Rajavommangi రావడానికి పది కిలోమీటర్లు, రాళ్లు రెప్పలతో ఉన్న రహదారి ఐదు కిలోమీటర్లు ఉన్నది. ఇది అందరికీ తెలిసిందే. పైగా మా ఊర్లోని పర్యాటక ప్రాంతం చీకుదార అనే వాటర్ఫాల్ ఉన్నది. ఎక్కడెక్కడి నుంచో మా గ్రామానికి పర్యాటక ప్రాంతంగా పేరు దాల్చింది. అమిరేకులు గ్రామానికి చేరుకోవాలంటే ఐదు కిలోమీటర్లు రాళ్ళు రప్పలతో మోటార్ బైక్ మీద వెళ్తుంటే అనేక విధాలుగా మోటార్ బైక్ నుంచి పలు వాహనదారులు ప్రమాదాలకు గురైన సంఘటనలు ఎన్నో ఉన్నాయి. ఇదిలా ఉండగా వర్షాలు కురిస్తే చాలు వాగులు వంకలు పొంగి పొరలి కనీసం నిత్యావసర సరుకుల కోసం Rajavommangi రావడానికి కూడా అవకాశం లేకుండా పోతుంది. ఇదే రహదారిపై రాకపోకలు జరపాలని ప్రభుత్వాలు మారినా మా రహదారి ఏమాత్రం మారలేదని గ్రామస్తులు ఆందోళన చెందుతున్నారు. ఐదు కిలోమీటర్లు రహదారిపై ప్రయాణం అత్యంత ప్రమాదకరంగా మారిందని ఆ గ్రామ సమస్యలు జిల్లా కలెక్టర్ వారికి, రంపచోడవరం పీఓ గారికి పలుమార్లు వినతి పత్రం అందించినా ఏమాత్రం స్పందన లేకుండా పోయిందని గిరిజన ప్రజలు నిరాశ వ్యక్తం చేస్తున్నారు. గతంలో వేసిన మెటల్ రోడ్డు ఖర్చు ఎంత అయింది? ఐదు కిలోమీటర్లకు నిధులు ఎంత మంజూరయ్యాయి? ఖర్చు ఎంత మిగిలినా నిధులు ఎవరి జేబులోకి చేరాయి? అధికారుల నిర్లక్ష్యమా? గిరిజన ప్రజలుగా పుట్టడం మాకు శాపమా అనే పరిస్థితుల్లో జీవనం సాగిస్తున్నాం. ఇప్పటికైనా ఉన్నత స్థాయి అధికారులు స్పందించి మా రహదారిపై మరమ్మతులు చేయాలని అమరేకుల గ్రామస్తులు ప్రజలు వేడుకుంటున్నారు. ఇటు ఏజెన్సీ ప్రాంతం నుంచి మైదాన ప్రాంతాలకు రహదారి కిలోమీటర్లు దగ్గరగా ఉండడంతో ఈ రహదారిపై ఉన్న స్థాయి ఈ రహదారిపై ఉన్నత స్థాయి అధికారులు దృష్టి సారించడం లేదని ఇప్పటికైనా గిరిజన ప్రజలు ఆవేదన విని రహదారి మరమ్మతులు చేయాలని గొల్లపూడి పెద్దిరాజు మీడియా ముఖంగా తెలిపారు.
నా పేరు బి కోటేశ్వరరావు అండి. మాది అమరేకల గ్రామం, బడనవెల్లి పంచాయతీ, రాజం మండలం. మాకు రోడ్డు శాంక్షన్ అయ్యి పది సంవత్సరాలు అయినా సరే ఇంకా పూర్తిగా కావట్లేదండి. చాలా ఇబ్బందులు పడుతున్నాం. నడవడానికైనా అలాగే స్కూల్కి రావడానికైనా. అనారోగ్యమైన వర్షాకాలంలో మాకు దగ్గరలో చిన్న కాలువ ఉందండి. ఆ కాలువ చాలా ఉధృతం పడుతుంది. అలాగే రెండు మూడు బైకులు కూడా ఆ కాలువలో కొట్టుకుపోయండి.
ఈ విషయాన్ని ప్రభుత్వం వారికి అలాగే ప్రజాప్రతినిధులకు కూడా ఎన్నోసార్లు విన్నవించుకున్నాము. అయినా సరే ఎప్పుడు కూడా మాకు స్పందించలేదు. ఇకనైనా సరే ఈ.
Please subscribe our channel A P Power News.